హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో చేసి చూపిపోతున్నాను చూడండి. ఈ కరివేపాకు హెయిర్ గ్రోత్కి చాలా మంచిదండి. అలాగే కంటి చూపుకు కూడా మంచిది. అందరూ కరివేపాకుని కర్రీస్లో వేస్తే పక్కన పెడుతుంటారు కదా, అందుకోసం ఇలాగ పొడిలాగా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. నేను ముందు కరివేపాకుని ఇలాగా శుభ్రంగా అయితే ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఒలిచి పెట్టుకున్నటువంటి కరివేపాకునైతే ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని ఇందులో ఉన్న తడి అంతా ఆరిపోవాలండి. ఒక మనం టూ త్రీ అవర్స్ అయితే బాగా ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఒక గిన్నెలో అయితే వేసుకొని తర్వాత ఒక పొడి బట్ట మీద ఈ కరివేపాకునైతే వేసుకొని బాగా ఆరబెట్టుకున్నానండి. తర్వాత మనము ఈ క్లాత్లో ఇలాగే పైన అంతా తుడిచేసుకొని నీట్గా అయితే ఆరిపోవాలి. ఇందులో ఉన్న చెమ్మ ఏమీ లేకుండా నీట్గా ఆరిపోవాలి. ఆ విధంగా ఆరబెట్టుకోవాలండి. చూసారు కదా, ఇట్లాగా మనము విడివిడిగా వేసుకొని ఆరబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇందులో తడి అనేది లేకుండా ఆరిపోయింది. నేనైతే ఇది ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇందుకు కావాల్సినటువన్నీ పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, కరివేపాకు, ఎండుమిర్చి, మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, ఇంగువ, ఎండుమిర్చి, తెల్లగడ్డలు అన్నీ తీసి పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు చెంచాల పచ్చెనగపప్పు అయితే తీసుకున్నాను. పచ్చెనగపప్పు కొంచెం ఫ్రై ఫ్రై అవనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా తీసి పెట్టుకున్నట్టు మినప్పప్పును కూడా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మినపప్పు అయితే తీసుకున్నాను. మినపప్పును కూడా అలాగే రెండు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర మొత్తం మూడు ఫ్రై అయిన తర్వాత మనము అందులో కొంచెము ఇంగు అయితే వేసుకోవాలి. ఇంగు కూడా వేసుకొని మొత్తం ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వలిచి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మరి నల్లగా కాకుండా ఇలాగా రోస్ట్గా వేపుకుంటే కర్రీ మనము కరివేపాకు పొడి కలర్ అయితే బాగుంటుంది. చూసారు కదా, అన్నీ మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకున్నాను. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మనం ముందుగా శుభ్రంగా చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు అయితే వేసుకొని కరివేపాకుని ఇలాగ గరిటతో తిప్పుతూ తిప్పుతూ బాగా మీడియం ఫ్లేమ్ మీదే ఇలాగా చేత్తో పట్టుకుంటే మెత్తగా కాకుండా ఇట్లాగా మెదిగేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు పొడి బాగుంటుంది. పొడికి ఎప్పుడైనా సరే ముదురాకైతే తీసుకోండి, లేతాకుతో పొడి అసలు బాగుండదు. ఇప్పుడు అన్నీ మనం మిక్సీ మిక్సీలో వేసుకున్నాం కదా, అందులో కొంచెము ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీకి పట్టుకొని తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకున్నానండి. మనము తర్వాత ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని ముందుగా మనము ఫ్రై చేసుకున్నటువంటి కరివేపాకును కూడా మిక్సీకి పట్టుకోవాలి మెత్తగా.
చూసారు కదా, మెత్తగా అయితే మెదిగిపోయింది. ఇప్పుడు మనము ఇందులోనే ఈ పొడి కూడా వేసేసుకోవాలండి. ముందుగా మనము మిక్సీ పట్టుకున్నటువంటి పొడి కూడా వేసి మొత్తము ఒకసారి మిక్సీకి పట్టుకోవాలి. ఉప్పు చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, మనం మొత్తం ఇప్పుడు ఇలాగా మిక్సీకి అయితే పట్టేసుకొని లాస్ట్లో తెల్ల తెల్లగడ్డలు వేసుకుంటే కరివేపాకు పొడి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, బా ఎంత బాగుందండి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది, మెదిగిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా మనము తెల్లగడ్డలు అయితే అందులో వేసేసుకొని మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టేసుకుంటే కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుంటే కరివేపాకు పొడి రెడీ అయిపోద్దండి. అలాగే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. Thank you. మన ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.